ఈ కూరలో కరివేపాకు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా కషాయం చేసుకొని తాగొచ్చండి. కరివేపాకు కషాయం తాగడం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. కరివేపాకు కషాయం తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు: జీర్ణక్రియకు సహాయపడుతుంది, జుట్టు ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది, ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా వారికి త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. ఇంకా కంటి చూపు మెరుగుపడుతుంది. జ్వరం ఉన్నప్పుడు ఈ కరివేపాకు కషాయాన్ని కనుక తాగితే మంచి ఉపశమనం లభిస్తుందండి. ఈ కరివేపాకు కషాయం బాగా వేడి నీళ్ళు మరిగించుకొని అందులో కొద్దిగా కరివేపాకు అంటే 10 రెబ్బలు, తర్వాత చిన్న అల్లం ముక్క వేసి బాగా మరిగించి వడగట్టి ఒక నిమ్మ చెక్క పిండుకొని తాగేయడమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.